డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము kibho సేవింగ్ అకౌంట్ ఏదైతే మీ అకౌంట్ ఉందో దాన్ని మీరు surrender చేయాలనుకున్నట్లయితే, అంటే మీ యొక్క ఏదైతే మీరు 500 రూపీస్ kibho సేవింగ్ అకౌంట్ కోసం పే చేశారో, అంటే కాయిన్స్ కొనుక్కున్న తర్వాత ఇప్పుడు నాకు ఆ కాయిన్స్ వద్దు, నాకు ఈ అకౌంట్ వద్దు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని మీకు ఎవరన్నా అన్నట్లయితే మీ టీం మెంబర్స్ కావచ్చు లేదా మీరైనా కావచ్చు, మీరు మీ అకౌంట్ని surrender చేసేసుకోవచ్చు. ఈ surrender చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ అకౌంట్ అనేది కంపెనీకి వెళ్ళిపోయి మీకు ఇక అకౌంట్ అయితే ఉండదు. అలాగే మీరు పే చేసినటువంటి 500 రూపీస్ మీకు తిరిగి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి రావటం జరుగుతుంది. అంటే కొంతమంది అలా అడిగేవాళ్ళు ఉన్నారు, నాకు వద్దు స్వామి, మీ అకౌంట్ వద్దు, మీ కంపెనీ వద్దు, నా డబ్బులు నాకు వస్తే చాలు అనేవాళ్ళు. అలాగే వాళ్ళ టీం మెంబర్స్ అలా అడిగేవాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఈ సొల్యూషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో దీన్ని మీరు ఉపయోగించుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ ఒక్కసారి మీరు గమనించినట్లయితే surrender అకౌంట్ రెడ్ కలర్లో ఉంది. సో ఈ రెడ్ కలర్లో ఉంటే మీరు surrender చేసేదానికి కుదరదు. ఎందుకు అంటే ఇప్పుడు నేను టచ్ చేస్తున్నాను చూడండి, ఆ రెడ్ కలర్, ఆ surrender అకౌంట్ అనే ఈ యొక్క దాన్ని నేను టచ్ చేస్తున్నాను. ఒకసారి మీకు కనిపిస్తుంది. ఏమొచ్చింది చూడండి ఇక్కడ, you cannot surrender your account, reason you have purchased or sold coins or received MPC or benefits. అంటే ఈ యొక్క అకౌంట్ మీద ఏ విధమైనటువంటి ట్రాన్సాక్షన్స్ జరిగి ఉండకూడదు. సో మీరు కాయిన్స్ అమ్ముకోవటం కావచ్చు, లేదా కొనుక్కోవటం కావచ్చు, ఇలాంటివి ఏమీ కూడా ఆ యొక్క అకౌంట్ మీద జరిగి ఉండకూడదు. జస్ట్ ఊరికే ఒక అకౌంట్ క్రియేట్ చేసుకున్నారు, అలాగే ఉండిపోయారు మీరు. అటువంటి అకౌంట్స్ని మాత్రమే మీరు surrender చేసుకోగలరు. అలా కాకుండా మీరు ఈ విధమైన ట్రాన్సాక్షన్స్ ఏమైనా జరుగుంటే మాత్రము అవి surrender చేసుకునే దానికి కుదరదని మన ఎండీ గారు చెప్పడం జరిగింది. సో ఎవరైనా మీకు అటువంటి కస్టమర్స్ గారు ఉన్నట్లయితే మీరు surrender చేసుకోవచ్చు. అప్పుడు ఆ అకౌంట్ ఎలా ఉంటుందంటే సరెండర్కి ఎలిజిబుల్ అయినటువంటి అకౌంటు ఒకసారి నేను డాష్ బోర్డ్లోకి వెళ్తున్నాను చూడండి. మరలా మీరు ఆ అకౌంట్ ఎలా ఉంటుందంటే గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇక్కడ నాకు ఇది రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, కానీ అది గ్రీన్ కలర్లో ఉంటుంది. ఆ యొక్క గ్రీన్ కలర్లో ఉన్న దాన్ని టచ్ చేసి మీరు ఇక్కడ సబ్మిట్ పైన చూడండి, సబ్మిట్ అని ఉంది కదా, ఆ సబ్మిట్ కనుక కొడితే ఆటోమేటిక్గా ఆ అకౌంట్ అనేది కంపెనీకి వెళ్ళిపోయి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ పడుతుంది. కాకపోతే ఇమీడియట్గా ఇప్పటికిప్పుడు కాదు, మీకు కొంచెం టైం తర్వాత వేస్తామని చెప్పారు. దానికి ఒక టైం అయితే తీసుకుంటామన్నారు. ఒక ఆర్డర్ ప్రకారం ఒక్కొక్కరి కాయిన్స్ ఒక్కొక్కరికి ఎప్పుడైతే ఐడీస్ క్రియేట్ చేశారో ఆ బేస్ చేసుకొని వాళ్ళకి అమౌంట్ అనేది రిటర్న్ చేస్తామని చెప్పారు. సో ఈ అవకాశం మీ టీంలో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే దీన్ని ఉపయోగించుకోగలరు. లేదు నేను surrender చేసుకోను, నాకు కంపెనీపై నమ్మకం ఉంది, రాబోయే రోజుల్లో కాయిన్ రేట్ పెరుగుతుంది అని మీకు కానీ నమ్మకం కానీ ఉన్నట్లయితే మీరు అలాగే ఉంచుకొని రేపు బీసీటీలో కానివ్వండి లేదా ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో కానివ్వండి, మీరు ఏదో ఒక రూపంలో మైనిట్స్లో కానీ ఏదో ఒక రూపంలో మీ దగ్గర ఉన్న కాయిన్స్ని మీరు వాడుకోవచ్చు. లేదు అలా ఏమి వద్దు, నాకు నా డబ్బులు 500 వస్తే చాలు అనుకున్న వాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. Thank you, thank you one and all.